Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. పత్రిలోనే పరమార్థం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. Vinayaka Chavithi అనంగానే వినాయకుడికి సమర్పించేటువంటి పత్రిలో ఏ ఏ ఔషధ గుణాలుంటాయా అనేటువంటి సందేహం చాలా మందికి ఉంటుంది. స్వామివారి పూజలో మొత్తం ఇరవై ఒక్క రకాల పత్రులు మనం సమర్పిస్తూ ఉంటాం. వాటి ఔషధ గుణాల గురించి తెలియజేసేందుకు ఇవాళ మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద నిపుణులు డాక్టర్ కొండా పూర్ణ రాజేశ్వరి గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. ఈ పత్రి వెనుకున్నటువంటి ఆధ్యాత్మిక విశేషాలతో పాటు ఔషధ గుణాల్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే అమ్మా.
చక్కగా ఆయుర్వేద విషయాల్ని ప్రతిసారి కూడా మాకు తెలియజేస్తూ ఉంటారు. అయితే ఈసారి Vinayaka Chavithi సందర్భంగా ఇరవై ఒక్క రకాల ఆకులతో, పత్రితో స్వామివారికి పూజ చేస్తాము, చెయ్యాలి అని మార్కెట్లో దొరికినవి తెచ్చుకొని పూజ చేయడం వరకే మా అందరికీ తెలుసు తప్ప వీటి వెనుక అసలు ఎందుకు పూజించాలి, ఎందుకు చెప్పబడింది శాస్త్రంలో, ఇన్ని రకాల్ని ఈ సమయంలో పూజించాలి అనేది చాలా మందికి తక్కువే తెలుసు అని చెప్పచ్చు.
అవునవును.
ఒక్కసారి ఆ విశేషాలు తెలియజేస్తే ఒక్కొక్క పత్రి యొక్క విశేషాన్ని మీ మాటల్లో తెలుసుకోవాలనుకుంటున్నాం.
అందరికీ ముందుగా Vinayaka Chavithi శుభాకాంక్షలు. మనం మీరు అడుగుతున్న విషయం ఏంటంటే పత్రిలో ఉండేటువంటి ఆరోగ్య రహస్యాలు ఏంటి అనేది. అసలు మామూలుగా మనం పత్రులతో పూజ చేయడం చాలా తక్కువ.
అవును,
జనరల్గా పత్రి అంటే ఆకులు, ఆకులతో పూజ చేయడం తక్కువ. ఎక్కువ పువ్వులతోటే రకరకాలుగా చామంతి పూలు, అన్ని రకాల పువ్వులతో కలువలు, తామరలు అన్నీ చేస్తుంటాం. సో ఈసారి వినాయక చవితికి ఈ పండుగకి విశిష్టత ఏంటంటే ఈ వినాయక చవితికి ఆకులతోటే ఎక్కువగా పూజలు చేస్తాం, పువ్వులు చాలా తక్కువగా అలంకరణకే ఉపయోగిస్తాం. సో ఒక్కొక్క పత్రిలోనూ చాలా మంచి మంచి ఔషధ విలువలు, ఔషధ రహస్యాలు, ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా మనం ఇవాళ టీవీ ఫైవ్ hindu dharmam ప్రేక్షకులందరికీ కూడా చక్కగా వివరంగా తెలియపరచడానికి ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా అండి. అయితే మొట్టమొదటిగా ఇరవై ఒక్క పత్రిలో మొదటి పత్రి మాచీ పత్రంగా చెప్పబడుతోంది. దీని విశిష్టత ఏంటి, ఆయుర్వేద లక్షణం ఏంటి తెలియజేయండి.
సో మాచిపత్రి అనేది మనకి పాత రోజుల్లో మాచిపత్రి మాచిపత్రి అని మేము చిన్న చిన్న కుండీలు పెంచుకుంటూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. సో మంచి సువాసనలు ఇస్తాయి మనకు కూడా. ఇప్పుడు మల్లెల మధ్యలో కానీ కనకాంబరాల మధ్యలో కానీ ఆ ఆకులు వేసి కట్టుకుంటాం కదా. సో మెయిన్గా ఇదేంటంటే చలవ చేస్తుంది, ఒంటికి చలవ చేయడం అనేది మాచిపత్రిలో ఉండేటువంటి గుణం. మనకి తలలో పెట్టుకోవడం వల్ల తలలో వేడి కూడా తగ్గడానికి ఇది బాగా, తలలో జనరల్గా శరీరం మొత్తం ఒకలా ఉంటుంది, తల వేడిగా ఉంటుంది, వేడి తగ్గడానికి మాచిపత్రి బాగా పనిచేస్తుంది. అలాగే తలంతా కూడా సువాసన ఉండడానికి పనికొస్తుంది. తర్వాత దీనికి ఔషధ గుణాలుగా కూడా ఏదన్నా దెబ్బ తగిలినప్పుడు దాని ఆకులు రసం తీసి పైన కలకం అంటాం, అలా అప్లై చేసేస్తే బ్లీడింగ్ కూడా తొందరగా తగ్గుతుంది అనమాట.
సో అందుకని ఇది ఎమర్జెన్సీ మెడిసిన్గా, మనకి ఫస్ట్ ఎయిడ్ మెడిసిన్గా కూడా ఈ మాచిపత్రిని మనం ఉపయోగించుకోవచ్చు.
ఓ తప్పకుండా అమ్మా. తర్వాత బృహతీ పత్రం. ఈ బృహతీ పత్రం వైద్య లక్షణాలు ఎలా ఉంటాయి?
బృహతీ పత్రం అంటే మనం వాకుడు చెట్టు అంటామమ్మా, ములక, చిన్న ములక అని చెప్పేసి వంకాయ లాగానే ఉంటుంది. సొలనేసే ఫ్యామిలీకి చెందింది. సొల సొలానం జాంతోకార్పం దీని బొటానికల్ నేమ్. ఇది ముఖ్యంగా ఏంటంటే అలోపేషియా అని మనం డిస్కస్ చేస్తూ ఉంటాం కదా వ్యాధి. అలోపేషియా ఉన్న వాళ్ళు దీని ఆకుల్ని కానీ దీని కాయల్ని కానీ దంచేసేసి చక్కగా ముద్దలా చేసేసి తలపైన అప్లై చేసుకుంటే వాళ్ళకి త్వరలోనే వెంట్రుకలు రావడానికి అవకాశం ఉంటుంది. లేదా దీన్ని ఆయిల్గా తయారు చేసుకుని కూడా మనం తలకు అప్లై చేసుకుంటే ఎక్కువ సేఫ్. పత్రిని దంచి అప్లై చేసుకుంటే దానివలన కొంచెం ఏదైనా ఇబ్బందులు రావచ్చు, ఎలర్జీ రావడం అలాంటి. అదే ఆకుల ఫామ్లో తయారు చే ఆయిల్ ఫామ్లో తయారు చేసుకుంటే ఆ ప్రాబ్లం ఉండదు.
ఇరిటేషన్.
సో ఎలోపేషియాకి బృహతీ పత్రం చాలా బాగా పనిచేస్తుంది. అంటే బ్యూటీకి ఇంత ముళ్ళ ఆకులు, ముళ్ళ వంకాయ మనకి అందమైనటువంటి జుట్టు మొలకెత్తడానికి చాలా బెస్ట్ ఫార్ములేషన్ అనమాట. అలాగే కొన్ని రకాల నొప్పులు తగ్గడానికి కూడా ఉపయోగిస్తున్నారు. జనరల్గా కూడా హెయిర్ టానిక్గా మనం అందరికీ కూడా హెయిర్ ఆయిల్స్ తయారు చేసేటప్పుడు ఈ బృహతి పత్రాన్ని, బృహతి కాయలు, ముళ్ళంకాయలు పసుపచ్చ కలర్లో చిన్న చిన్న కాయలు నది ఒడ్డు తీరంలో లేకపోతే కొండల్లోనే ఎక్కడో ఉంటాయి. మామూలుగా మన నల్లరేగడి నెలలు ఎక్కడ ఈ మొక్క కనపడదు. మనకి కృష్ణానది తీరాల్లో అక్కడ కానీ లేకపోతే కొండల్లో గుట్టల్లో అక్కడ ఉంటుంది. సో కొండల్లో గుట్టలు పెరిగే ముళ్ళ మొక్క మనకి అందమైనటువంటి జుట్టు రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది.
అద్భుతం. నెక్స్ట్ బిల్వపత్రం, మారేడు రెగ్యులర్గా వాడతాం, కానీ దీని ఆయుర్వేదం ఎలా ఉపయోగపడుతుంది?
మారేడు పత్రం అంటే అసలు అది అసలు నెంబర్ వన్ ఫార్ములేషన్స్ ఆయుర్వేదిక్లో ఆకులు ఏంటంటే మారేడు బెస్ట్ అనమాట. అంటే దశమూలాలు అని చెప్పేసి మనకు ఆయుర్వేదంలో వందల వేల రకాల మొక్కలు ఉంటాయి. అంటే నానౌషధి భూత్వాని అని ఏ మొక్క కూడా మెడిసినల్ వాల్యూస్ లేని మొక్క ఈ సృష్టిలో ఎక్కడా లేదు. అందులో వేల రకాల మొక్కల్లో పది రకాలవి ఉత్కృష్టమైనవి ఏంటి అని చూస్తే దశమూలాలు, అందులో ఈ మారేడు కూడా ఒకటనమాట. సో మారేడు ఏంటంటే మనకి శివాలయాలు ఎక్కువగా చూస్తూ ఉంటాం. శివుడికి చాలా ప్రీతికరమైంది. శివుడికి ప్రీతికరమైంది కాబట్టి వాళ్ళ కుమారుడు వినాయకుడికి కూడా ఇది చాలా ప్రీతికరమైంది. ఇది దీని ఆకు కూడా త్రి త్రీ దళాలు ఉంటాయి, మూడు ఉంటాయి.
అవును
సో త్రిగుణాకారం, త్రి త్రిసు త్రిదళం అని చెప్పేసి శివుడికి మనం అర్చన చేస్తూ అర్పిస్తాం. ఇది ముఖ్యంగా మెడిసినల్ వాల్యూస్ చాలా ఉన్నాయి ఇందులో, అసలు చాలాసేపు చెప్పవచ్చు దీని ఒక్కదాని గురించి. ముఖ్యంగా డయాబెటీస్కి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా. స్కిన్ డిజార్డర్స్కి చాలా బాగా పనిచేస్తుంది. అలాగే వాతం నొప్పులు అంటాం కదా, అవి తగ్గిస్తానికి బాగా పనిచేస్తుంది. ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ కూడా మారేడు ఆకులు కానీ మారేడు కాయలు కానీ చాలా బాగా పనిచేస్తాయి. తీవ్రమైనటువంటి వేడి తగ్గడానికి బాగా పనిచేస్తాయి. నార్త్ ఇండియాలో ఏంటంటే ఈ మారేడు కాయలతోటి స్క్వాష్ తయారు చేసి రోడ్ల పక్కన అమ్ముతూ ఉంటారు, జ్యూస్ తాగుతారు.
అవును చూసాను. జ్యూస్ తాగుతారు.
సో మనం ఇలా సుగంధి వాటర్ వాడతాం కదా మనకి విజయవాడ చుట్టుపక్కల, అలాగా అక్కడ అది అనమాట.
అవును, అలా తాగుతారు.
సో అది ఏంటంటే పొట్టకి మనకి ప్రోబయోటిక్, మంచి ప్రోబయోటిక్ ఏదంటే ఈ మారేడు ఫలం చాలా బాగా పనిచేస్తుంది. సో ఎల్లో కలర్లో పెద్ద ఇంత ఇంత కాయలు కాస్తుంది అనమాట. శ్రీఫలం అని కూడా అంటారు ఈ చెట్టుని. తర్వాత ఇది యాంటీ క్యాన్సర్గా కూడా బాగా పనిచేస్తుంది. దీన్ని కరెక్ట్గా మనం రోజు తీసుకోగలిగితే క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళకు కూడా ఇది బిల్వాది వట్టి అని, రకరకాల బిల్వారిష్ట అని రకరకాల మెడిసినల్ ఫార్ములేషన్స్ ఉన్నాయి. అవి రెగ్యులర్గా వాడుకుంటూ కరెక్ట్గా కనుక మారేడు పత్రాలతోటి, మారేడు కాయలతోటి మంచి మంచి ట్రీట్మెంట్స్ ఉన్నాయి పంచకర్మ, అవన్నీ చేయించుకుంటే క్యాన్సర్ వలన వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించు, క్యాన్సర్ రాకుండా కాపాడుకోవచ్చు. క్యాన్సర్ కూడా మంచి ట్రీట్మెంట్ చేయడానికి మారేడు అద్భుతంగా పనిచేస్తాయి. సో ప్రతిరోజు తీసుకునేటువంటి ఔషధాల్లో మారేడు కూడా కొంచెం తీసుకుంటూ ఉంటే అద్భుతం.
చాలా చక్కగా చెప్పారు. నెక్స్ట్ దూర్వాయుగ్మం. ఏమీ లేకపోయినా గరిక ఒక్కటి కూడా స్వామివారికి ఇష్టం అంటారు.
అవును.
దీని ఆయుర్వేద లక్షణాలు ఎలా ఉంటాయి?
సో ఏ దేవుడికి గరిక అనేది ఇష్టం ఉండదు. వినాయకుడు ఎంత సింపుల్ దేవుడు చూడండి, గరికి వేసినా ఆయన చాలా ఆనందిస్తాడు.
అవును.
అసలు గరికే పెద్ద మంచి ఇది అనమాట. ఆయనకి కొబ్బరికాయలు అక్కర్లేదు, ఏవేవి అక్కర్లేదు. సో గరిక అనేది కూడా ఒంట్లో వేడిని తగ్గిస్తానికి బాగా పనికి వస్తుంది. అదేంటంటే మన ఒంట్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కూడా కరెక్ట్ చేస్తుంది. సో హైపర్ ఎసిడిటీ తగ్గడానికి, అమ్మాయిలకు ఉండేటువంటి gynaec problems, bleeding disorders, fibroid uterus ఇవన్నీ కూడా తగ్గిస్తానికి గరిక అద్భుతంగా పనిచేస్తుంది. మన భారతదేశంలో ఉన్న పతివ్రత శిరోమణుల్లో ఒకరైనటువంటి ఆవిడ అనసూయాదేవి అనుకుంటా. ఆవిడ గరిక పచ్చడి చేసి ముగ్గురు త్రిమూర్తుల్ని కూడా మెప్పించి చక్కటి వరాలని పొంది భర్తను రక్షించుకుంటుంది కదా. సో అంత పతివ్రతలు సంబంధించినటువంటిది గరిక.
ఓహో, అద్భుతం. నెక్స్ట్ దత్తూర పత్రం, ఉమ్మెత్త అని పిలుస్తారు. దీని లక్షణాలు ఎలా ఉంటాయి?
ఉమ్మెత్త అనేది మనందరికీ తెలిసే చాలా అందమైనటువంటి పూలు పూస్తే ఇది ముఖ్యంగా వాతాహారం అంటే వేదనాహారం, నొప్పులు తగ్గడానికి బాగా పనికొస్తుంది. సో మేము పంచకర్మలో చేసేటప్పుడు మెయిన్గా పత్రపోట్లను చేస్తాం. అందులో అర్కపత్రాలు, తర్వాత వావిలాకు, ఈ దతూరు పత్రాలు కూడా వేసి పొట్టలలాగా తయారు చేసి వాటితోటి వేడి కాపడాలు పెడతాం. వెంటనే వాళ్ళకి పెయిన్ తగ్గిపోతుంది, వాపు తగ్గిపోతుంది, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకోటి ఆస్తమా పేషెంట్స్ కూడా దతూరు పత్రాలు బాగా పనిచేస్తాయి. సో డెలివరీ టైంలో కూడా అవి దత్తూర కాడల్ని నడుం చుట్టూ కట్టడం వలన డెలివరీ తొందరగా అవడానికి కూడా మనకి అవకాశం ఉందని చెప్పేసి, అంటే ఎంత ఇదే చూడండి, ఒక చిన్న హెల్ప్ తోటి డెలివరీ కూడా ఈజీగా చేసుకోవడానికి వీలుగా, అంటే నార్మల్ డెలివరీ అవడానికి కూడా దత్తూర కాడలు పనికొస్తాయి అన్నమాట.
ఓ ఓ అద్భుతం. నెక్స్ట్ బదరీ పత్రం, రేగు, ఇది ఎలా వాడతారు?
రేగు అంటే ముళ్ళుతోటి ఉంటుంది అనుకుంటాం, కానీ రేగు కూడా బదరీ నారాయణుడు అంటుంటాం కదా మనం మన విష్ణుమూర్తి గురించి.
అవును
సో బదరీ అనేది ముఖ్యంగా అది అది కూడా వేదనాహారం, నొప్పులు తగ్గిస్తానికి పనికొస్తుంది. అలాగే వెయిట్ రిడక్షన్ కూడా పనికొస్తుంది. సో ఈ బదరీ పత్రాలతోటి మనం చక్కగా లేహ్యంలాగా తయారు చేసి కానీ లేకపోతే వాటిని కషాయంలాగా తయారు చేసుకుని వాడుకుంటే వెయిట్ రిడక్షన్కి బాగా పనికొస్తుంది. తర్వాత పిల్లలకు కూడా సంక్రాంతి పండగకి మనం రేగుపళ్ళతోటి చేస్తూ ఉంటాం, భోగి పళ్ళు పోస్తుంటాం కదా.
అవును.
సో మన జీవితంలో ఒక పార్ట్ అయినటువంటి రేగు పళ్ళు, రేగు ఆకులు కూడా మనకి వైద్యానికి చాలా పనికొస్తాయి. ముఖ్యంగా నొప్పులు తగ్గడానికి బదరీ పత్రాలు బాగా పనికొస్తాయి. అలాగే వాటితో చేసుకున్న కషాయం వెయిట్ రిడక్షన్ కూడా బాగా పని ఉపయోగపడుతుంది.
అద్భుతం. నెక్స్ట్ అపమార్గ పత్రం, ఇది ఏ విధంగా ఔషధ లక్షణాలను కలిగి ఉంటుంది?
అపమార్గ అంటే ఉమ్మె ఉత్తరేణి అంటామమ్మ. ఉత్తరేణి ఆకులు అందరికీ తెలిసిందే.
ఉమ్.
అది అది ముఖ్యంగా వినాయకుడికి చాలా ప్రీతికరమైనటువంటి వాటిల్లో ఉత్తరేణి కూడా ఒకటి. సో ఉత్తరేణి ఏంటంటే వెయిట్ రిడక్షన్కి ఉత్తరేణి ఆకులతోటి కాయలతోటి చక్కగా మనం ఆయిల్ తయారు చేసుకుని ఆయిల్ తోటి అభ్యంగనం మసాజ్ చేయించుకుంటూ ఉంటే కనుక తొందరగా సెల్స్లో ఉండేటువంటి అన్నెసరీ ఫ్లూయిడ్ అంతా పోవడం వల్ల వెయిట్ రిడక్షన్కి చాలా బాగా పనిచేస్తుంది. రెగ్యులర్గా మన దగ్గర ట్రీట్మెంట్స్లో వాడుతూ ఉంటాం. అలాగే ఆ ఉత్తరేణి కాడలతోటి పళ్ళు తోముకుంటూ ఉంటే పళ్ళకి చాలా మంచిది. పళ్ళల్లో ఉండేటువంటి పురుగులు, వామ్స్ ఉంటాయి మనకు తెలియకుండా పళ్ళల్లో, అవన్నీ కూడా బయటకు వచ్చేసేస్తాయి. సో ఈ రకంగా దంతక్రిములు పోవడానికి వెయిట్ రిడక్షన్కి బాగా పనిచేస్తుంది. అలాగే ఈ ఉత్తరేణి ఆకులతోటి చక్కగా క్షారం మసిలా తయారు చేస్తాం. దాంతో మనం కొన్ని రకాలైనటువంటి ఫిస్టులాకి, పైల్స్కి కూడా ట్రీట్మెంట్స్లో అవి ఉపయోగిస్తాం. అప్పుడు అవి చాలా తొందరగా హీలింగ్ పవర్ని పెంచుతాయి అన్నమాట. సో ఫిస్టులాస్లోనూ ఉపయోగించుతాము, తర్వాత మౌత్ అల్సర్స్కి ఉపయోగపడుతుంది, దంతధావనానికి ఉపయోగపడుతుంది, వెయిట్ రిడక్షన్కి ఆయిల్ చాలా బాగా పనిచేస్తుంది ఉత్తరేణు.
మ్మ్. ఓ అద్భుతం. నెక్స్ట్ తులసి. తులసి ఏ విధంగా?
తులసి అంటే అసలు చెప్పక్కర్లేదు, అందరికీ తులసి మాత ప్రతి ఇంట్లోనూ ఉంటుంది.
అవును అవును
తులసి లేని ఇల్లు మన భారతదేశంలో ఉండదు. అమెరికాలో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడి నుంచి తులసి మొక్కలు తీసుకెళ్ళి చక్కగా పెంచుకుంటూ ఉంటారు కుండీలో. విష్ణుప్రియ అంటాం, అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనది. అలాగే ఇది ముఖ్యంగా ఏంటంటే ఇది ఆకులు, తులసి ఆకుల్ని కనుక మనం కోసుకుని ఎండబెట్టి పౌడర్ చేసేసి ఒక చిన్న డబ్బాలో ఉంచుకుంటే చిన్నగా కోల్డ్ కానీ కాఫ్ కానీ స్టార్ట్ అయిన వెంటనే ఆ పౌడర్లో కొంచెం తేనె కలిపేసుకుని ఒక రెండు మూడు డోసులు తీసుకుంటే వెంటనే అది దగ్గు వరకు వెళ్లకుండానే తగ్గిపోతుంది. ఒకవేళ దగ్గున్నా కానీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇంట్లో దాచుకుని ఉంచుకోవాల్సిన వాటిలో తులసి ఆకుల పౌడర్ కూడా ఒకటి. అలాగే పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రొంప చేసి దగ్గు వస్తుంది, తుమ్ములు వస్తున్నాయి అనుకున్నప్పుడు ఈ తులసి ఆకులు కొంచెం లవంగాలు ఇలాంటివన్నీ వేసి కషాయంలాగా పెట్టుకుని రోజుకు రెండు మూడు సార్లు తాగినా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇది ప్రొద్దున్నే పరగడుపున తులసాకులు ఉన్నటువంటి తీర్థం అంటాం కదా, గుళ్ళో పంతులు గారు ఇస్తారు. ఆ తీర్థం తీసుకుంటే మనకు ఉన్నటువంటి ఆ రోజంతా రాబోయే స్ట్రెస్ని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేయడానికి తులసి తీర్థం అద్భుతంగా పనిచేస్తుంది. మనకి జీవితం చర్మాంకంలో కూడా తులసి తీర్థం పోస్తేనే జీవుడు బయటకు వెళ్తాడని చెప్పేసి అంటూ ఉంటారు కదా.
అవును.
సో అది కాకుండా నేనైతే ఆయుర్వేదిక్ బ్యూటీ కేర్లో కూడా బాగా ఉపయోగపడతాను, ఉపయోగిస్తాను. ఎలా అంటే తులసి ఆకుల్ని పౌడర్ చేసేసి దానిలో తేనె కలిపి ఫేస్ ప్యాక్లా వేసుకుంటే ఫేస్ మంచి గ్లో వస్తుంది, యాంటీ ఏజింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫేస్ ప్యాక్లో బాగా ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ చూతపత్రం, మామిడి. మామిడి ఔషధ పరంగా ఎలా లక్షణాలు?
మామిడి మనం ఔషధం అంటే అసలు మనకు తెలియదు, కానీ మన ప్రతి పండగకి అది ఎక్కువ కట్టలేదు, ఊరికే శాస్త్రాన్ని కొంతమంది ఒక ఆకు అక్కడ తగిలిచ్చి వదిలేస్తారు.
అవును, గుమ్మానికి కట్టడానికి అనుకుంటాం.
నేనైతే అలా ఒప్పుకోను.
ఓహో.
ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది దగ్గర నెగిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అంతా పోవడానికి, ప్రాణశక్తి నింపడానికి మామిడి అద్భుతమైనటువంటిది. అలాగే ఈ మామిడి ఆకుల చూర్ణాన్ని మనం దంతధావనంగా చూర్ణంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే మామిడాకుల చూర్ణంతో కొంచెం తేనె కలుపుకొని తీసుకుంటూ ఉంటే కనుక ఫైబ్రాయిడ్స్, యూట్రస్ తగ్గడానికి, బ్లీడింగ్ డిజార్డర్స్ కూడా మామిడి చాలా బాగా పనిచేస్తుంది. చలవ చేస్తుంది అనమాట. మామిడి పండు కూడా చాలా చలవ చేస్తుంది వేసవికాలంలో. తీ అంత ఎండలో, మండుటెండల్లో అంత తీయని మామిడి పండు అనేది అద్భుతమైనటువంటి ఒక రసాల అంటాం మన ఆయుర్వేదంలో దాని పేరు.
అవును.
సో అంత అద్భుతమైనవి మనకు మాత్రమే దొరుకుతాయి.
నెక్స్ట్ కరవీర పత్రం. కరవీర పత్రం లక్షణాలు ఎలా ఉంటాయి?
గన్నేరు, గన్నేరు పత్రం కూడా మనకి చాలా మంచిది. అది యాంటీ ఇన్ఫ్లమేటరీగా యాక్ట్ చేస్తుందమ్మా. కానీ గన్నేరు అంటే ఎవరైనా భయపడతాం, గన్నేరు అంటే కొంచెం పాయిజన్గా ఉంటుందని చెప్పేసి.
అవును.
సో మేము కూడా ఎక్కువ వాడం గన్నేరు గురించి, చదవడం వినడమే కానీ ఎక్కువగా వాడడం అనేది తెలియదు. కొన్ని కొన్ని ఫార్ములేషన్స్ కరవీరాది తైలం ఇలాంటివి ఉంటాయి. అవి ఏంటంటే ఏదైనా కుట్టినప్పుడు వాటి పైన రాసుకోవడానికి కొన్ని రకాల ఏదో ఒకటి కుడుతూ ఉంటాయి కదా, కందిరీగలు ఇలాంటివి, అలా కుట్టినప్పుడు ఆ కరవీరాది తైలం అప్లై చేసుకుంటే సరిపోతుంది.
ఓహో. నెక్స్ట్ విష్ణుక్రాంత పత్రం.
విష్ణుక్రాంత అంటే అసలు అది ఎవరికి కనపడదు, అంటే కొంచెం అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకే తెలుసు ఆ మొక్క. అది గడ్డిలో పెరుగుతుందమ్మా, మామూలు గడ్డి ఉంటుంది కదా నేల మీద, అది పాకుతూ అలా అలా పాకుతూ గడ్డి కన్నా కొంచెం వెడల్పుగా చిన్న ఆకు ఇంతే ఉంటుంది, వెడల్పుగా చిన్నగా అందంగా ఉంటుంది ఆకు కూడా. దాన్ని పూసే పువ్వు కూడా వైలెట్ కలర్లో చిన్న చిన్న పువ్వులు చాలా అందంగా ఉంటాయి పువ్వులు. అది ఎవరికి కనపడదు అనమాట, మామూలుగా చూసుకుంటూ వెళ్ళిపోతే కనపడదు, పర్టికులర్గా చూస్తేనే అది కనపడుద్ది, మధ్యాహ్నానికల్లా వడిలిపోతుంది. సో విష్ణుక్రాంత పత్రం అది కూడా దాని గరికలాగానే ఒంటికి చలవ చేస్తుంది, మెడిసినల్గా ఉపయోగించుకోవచ్చు మనం.
ఓకే. తర్వాత దానిమ్మ పత్రం.
సో దానిమ్మకాయ అంటే మనందరికీ తెలిసిందే కదమ్మా. పాత రోజుల్లో ఇప్పటిలాగా హైబ్రిడ్వి ఇంత ఎర్రటి దానిమ్మలు ఉండేవి కాదు, తెల్లటి దానిమ్మ ఉండే. దానిమ్మను కూడా మనం మన వాళ్ళు చుట్టాలు అనుకోకుండా వచ్చినప్పుడు చక్కగా దానిమ్మకాయలు పచ్చికాయలు కోసేసి వాటితో పచ్చడి చేసి చక్కగా అద్భుతమైనటువంటి రుచికరంగా పెట్టేవాళ్ళు. అది ముఖ్యంగా మౌత్ అల్సర్స్ తగ్గడానికి బాగా పనిచేస్తే గట్ ఫ్లోరాని, పాజిటివ్ బ్యాక్టీరియాని, ప్రోబయోటిక్ని పెంచడానికి ఉత్తమమైనటువంటి ఫలం ఏది అంటే దానిమ్మ పండు అనమాట. మేము కూడా మా పంచకర్మ ట్రీట్మెంట్స్లో ప్రతి పేషెంట్కి కూడా ఆ పళ్ళుని తీసుకొచ్చి అవి దంచేసేసి రసం కషాయం తీసి ఆ కషాయాన్ని మేము వస్తికర్మ ట్రీట్మెంట్స్లో ఉపయోగిస్తాం. దానివల్ల ఏంటంటే మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ జబ్బులు తగ్గడంతో పాటుగా వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుద్ది, పాజిటివ్ బ్యాక్టీరియా ప్రోబయోటిక్గా యాక్ట్ చేస్తుంది అనమాట. సో మనం ఒకదానికన్నా ఎక్కువ మంచి పని చేస్తే పేషెంట్కి లా లాభం, ఉపయోగం, క్యాన్సర్ రాకుండా కూడా ఉపయోగపడుతుంది.
ఓహో, అద్భుతం. నెక్స్ట్ దేవదారు. దేవదారు ఎలా వాడతారు?
దేవదారు మనకి దొరకదమ్మా, అది హిమాలయాల్లోనే దొరుకుతుంది. కానీ శాస్త్ర ప్రకారంగా మనం అది మనకు ఉంది, ఇందులో ఉంది. కానీ అంటే హిమాలయాల్లో దొరికే వాటినే మెయిన్గా చేశారు. సో అదేంటంటే మనకి చరిత్రలో కాళిదాసు లాంటి మహాకవులు, దుష్యంతుడు లాంటి కవులు, ఇలాంటి దిలీపుడు లాంటి మహారాజు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఆ టైంలో దేవదారు వృక్షాల్లో నుంచి గుర్రాలతో పరుగులు పెట్టారు అని మన చరిత్రలో చదివిందే. కానీ మనకైతే దేవదారు ఇక్కడ మనకు దొరకదు, హిమాలయాల్లో ఉంటుంది.
ఉత్తరప్రదేశ్ అదే అటువైపు ఉంటుంది కదండి, అది దేవదారే కదా?
మన చాలా పెద్ద చెట్లు, చాలా అంద ఆ, చాలా అందంగా ఉంటాయంట.
ఓకే, హిమాలయాస్లో బూజు బూజుగా ఉంటుంది కొంచెం, చాలా బాగుంటుంది.
సో మనకైతే దాని సబ్స్టిట్యూట్గా ఏదో ఒకటి మనకి తెలిసినవి గన్నేరు, ఉమ్మెత్త అలాంటివి వేసేస్తే సరిపోతుంది.
ఓహో, దాని ప్లేస్లో అవును
అది దేవతా వృక్షం. సో దేవతా వృక్షాలు హిమాలయాల్లో దొరికేది కాబట్టి మనకి ఇక్కడ ఎక్కువగా దొరక ఉండదు.
అవైలబిలిటీ ఉండదు, కూల్ ఏరియాస్లో ఉంటుంది. అవును. నెక్స్ట్ మరువక పత్రం,
మరువు చెట్టు అంటే అందరికీ తెలుసు కదమ్మా. మరువు మరువు చెట్టును కూడా మొక్క చిన్నది చక్క కుండీల్లో చక్క పెరుగుద్ది, అందమైనటువంటి మొక్క.
మొరం, ఘుమ ఘుమ వాసన.
ఆకులు అందంగా ఉంటే స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా గడ్డి జాతికి సంబంధించింది. ఇది మెయిన్గా మనకి వేడి తగ్గడానికి, ఒంట్లో వేడి తగ్గడానికి, తలలో వేడి తగ్గడానికి మరువం చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా నిద్ర పట్టడానికి ఉపయోగపడుతుంది. సో మరువం ఆకులు మనం తలకల కింద పెట్టుకుని పడుకుంటే చక్కటి నిద్ర పడుతుంది ఆ ఫ్రాగ్రెన్స్. అలాగే గడ్డి కూడా మనకి నిద్ర పట్టడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇందాక దూర్మ యుగ్మం అనుకున్నాం కదా, అవి కూడా మనం కొన్ని ఆకులు, కొన్ని గడ్డి ఆకులు తెచ్చుకుని తల కింద పెట్టుకుంటే నిద్ర బాగా పడుతుంది.
ఓకే, ఆహా,
<laughs> సో నిద్రకి డిస్టర్బెన్స్ వలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో ఇంత సింపుల్ టెక్నిక్ తోటి సుఖనిద్రని మనం తెచ్చుకోవచ్చు.
ఓకే. నెక్స్ట్ సింధువార పత్రం. సింధువార పత్రం.
సింధువారపత్రం అంటే వావిలాకమ్మ. వావిలాకని అసలు ఆయుర్వేదంలో బ్రహ్మాండంగా ఉపయోగిస్తాం. టన్నులు టన్నులు వేల టన్నులు వాడేస్తుంటాం, చాలా ఉపయోగకరం. సో నిర్గుండి పత్రం అంటాం దీన్ని మామూలుగా సామాన్య భాషలో వావిలాకు. మెయిన్గా వాతం తగ్గడానికి ఇది బాగా పనికి వస్తుందమ్మా. సో వాతం నొప్పులు ఉన్నా కానీ, పోస్ట్ నేటల్గా డెలివరీ అయినాక చాలా ట్రామా కదా అంతా కూడా, అంత చైల్డ్ బయటికి రావడం అంటే చాలా ట్రామా ఉంటుంది ఫీమేల్ ఒక అమ్మాయికి.
అవును.
సో అది తగ్గడం కోసం వేదనాహారంగా ఆ వావిలాకులు నీళ్ళలో వేసి మరగబెట్టి పాత రోజుల్లో ఆ నీళ్ళతో స్నానం చేస్తే అమ్మాయికి హాయిగా నిద్ర పట్టేసేస్తారు అనమాట. ఆ వేదన అంతా తగ్గిపోయి సుఖ నిద్ర పడుతుంది, వెంటనే మంచి రిలాక్సేషన్ వస్తుంది. అలాగే మన ట్రీట్మెంట్స్లో మోకాళ్ళు అరిగిపోయినా, నడుము అరిగిపోయినా, మెడ అరిగిపోయినా వావిలాకుతోటి ఆయిల్స్, పత్రపోటలి ఇవన్నీ తయారు చేసి ఆకులు దంచేసేసి పైన లేపల్లాగా వేస్తాం. ఇవన్నీ చేయడం వల్ల ఇమీడియట్గా ఇంతలా ఉన్న కాలు ఇంత సన్నగా చక్కగా తగ్గిపోతుంది అనమాట. వాపు తగ్గిపోవడం, వేదన తగ్గడం అద్భుతం. అలాగే చెవిలో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటాయి కదా, చెవి నొప్పి వచ్చిన వాళ్ళకు కూడా నిర్గుండ్యా తైలం అని చెప్పేసి స్పెషల్ ఫార్ములేషన్ ఉంటుంది. అది డ్రాప్స్ వేయడం వలన వెంటనే నొప్పి తగ్గిపోతుంది అనమాట. చెవులు వినికిడి శక్తి కూడా పెరుగుతుంది వావిలాకు ఆయిల్ వాడడం వల్ల.
ఓహో, ఓకే. నెక్స్ట్ జాజిపత్రం.
జాజిపత్రం అంటే జాతిపత్రం అని అనుకోవచ్చు మనం. జాతిపత్రం అంటే కేరళలో దొరుకుతుందమ్మా. మనం జాజికాయ అని చెప్పేసి అంటే ఈ స్పైసీ ఫుడ్స్లో వాడుతూ ఉంటాం.
స్పైసెస్లో వాడతాం.
పలావ్లో అది వేస్తే ఇక్కడ పలావ్ చేస్తే అక్కడ వరకు వాసన వస్తుంది కదా, సో అంత మంచిది.
అవును.
ఫ్రాగ్రెన్స్కి దాని స్పెషలైజేషన్ అనమాట. అంటే ఆ వాసనకే సగం బాధలు తగ్గిపోతే మైండ్ రిలాక్సేషన్ వస్తుంది. సో దాని పేరే బొటానికల్ నేమ్ మెరిస్టికా ఫ్రాగ్రెన్స్, అంటే మంచి ఫ్రాగ్రెన్స్. అంటే మనకి సంపంగిల వాసన, మల్లెల వాసన చాలా బాగుంటుంది, పరిమళాలు అద్భుతం అనుకుంటాం కదా, దాన్ని మించినటువంటి పరిమళం ఏంటంటే మెరిస్టికా ఫ్రాగ్రెన్స్ అనమాట. భయం మంచి వాసన వస్తుంది. కేరళలో మనం ట్రైన్లో కానీ కారులో కానీ వెళ్తుంటే కొంచెం గ్లాసెస్ తీసామంటే మంచి ఆ వాసనలు అలా సువాసనలో ఈ జాజి ఈ జాజికాయ కూడా ఉంటుందన్నమాట. సో దీనికి సబ్స్టిట్యూట్ ఏంటంటే మనకి ఇక్కడ దొరకదు కాబట్టి మనకి ఇంట్లో దొరికే సన్నజాజి, విరజాజి ఆకులను కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇది జాతీయ తైలం అని ఉంటుంది, ఈ జాజికాయతో తయారు చేసింది. అది భయంకరమైన న్యూరోపతి వల్ల, డయాబెటిక్ న్యూరోపతి వల్ల పుళ్ళు పడతాయి కదా, అలాంటి పుళ్ళుకి డ్రెస్సింగ్స్గా కానీ, మానని నాన్ హీలింగ్ అల్సర్స్ అంటాం, వాటికి కూడా పైన ఈ జాత్యాది తైలం అప్లై చేసి డ్రెస్సింగ్ అది చేస్తే తొందరగా మానిపోస్తుంది అనమాట. అంత అద్భుతమైంది.
ఓకే.
అండి.
దేవకాంచనం మందారమా?
మళ్ళీ కాదు, దేవకాంచన అంటే కాంచనారమ్మ.
ఆహా.
గండకి పత్రం అంటే కాంచనార. అది రెండు రకాలుగా ఉంటాయి, తెల్ల పూలు పూస్తే, గులాబీ రంగు పూలు పూస్తే చాలా అందమైనటువంటి పూలు, చాలా సున్నితంగా ఉంటాయి, గాలికే వడిలిపోతాయి అనేలా ఉంటుంది. కానీ దాని బార్క్ని, కాంచనార మొక్క చెట్టు పైన బార్క్ ఉంటుంది, ఆ బార్క్ని కనుక మనం మెడిసిన్ తయారు చేస్తే కాంచనార గుగ్గులు అనే రకరకాల ఫార్ములేషన్స్ అంటే ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అయినా, సైనసైటిస్ కానీ, స్కిన్ ఇన్ఫెక్షన్స్ కానీ, జాయింట్ ఇన్ఫెక్షన్స్ కానీ, త్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, టాన్సిలైటిస్ కానీ, వీటన్నిటికీ కాంచనార గుగ్గులు అద్భుతంగా పనిచేస్తుంది. సో మన మనకు చుట్టూ కనబడుతుంటే మనకి హైదరాబాద్ చుట్టుపక్కల కూడా చాలా ప్లేసెస్లో ఆ సీజన్లో చూస్తే మొత్తం అసలు ఆకులు కనబడ, మొత్తం పువ్వులే, ఎంత అందంగా ఉంటాయో ఆ పువ్వులు, చాలా అందంగా ఉంటాయి. అది
ఓకే. నెక్స్ట్ సెమీ సెమీ పత్రం.
సెమీ సెమీ అంటే జమ్మి చెట్టు అమ్మ.
అవును,
జమ్మి చెట్టు అంటే మనకి విష్ణు విష్ణాలయంలో తప్పనిసరిగా ఉంటుంది, విష్ణుమూర్తికి ప్రియమైనటువంటిది. సో ఇది ఏంటంటే మెయిన్గా ఇది కూడా వేదనాహారం, నొప్పులు తగ్గడానికి బాగా పనిచేస్తుంది. అలాగే మనకి ఎక్కడన్నా జుట్టు ఎక్కువగా పెరిగిపోతూ ఉంటే ఆ జుట్టు రాలిపోవడానికి ఈ సెమీపత్రంతో చేసిన జమ్మి చెట్టు ఆకులతో చేసినటువంటి ఆయిల్ని అప్లై చేస్తే మనకి ఎక్కడ జుట్టు వద్దనుకుంటే అంత రాలిపోతుంది, అన్వాంటెడ్ హెయిర్ అంతా కూడా రాలిపోతుంది అనమాట.
Unwanted hair.
ఇది స్పెషలైజ్డ్ ఫార్ములేషన్. అంటే జుట్టు పెరగడానికి ఆయుర్వేదంలో బోల్డ్ ఉంటాయి, ఉసిరి దగ్గర నుంచి అన్నీ చాలా ఉన్నాయి కదా. దాంతోపాటుగా జుట్టు రాలడానికి, రాలిపోవడానికి, మళ్ళీ జుట్టు పెరగకుండా ఉండడానికి ఈ జమ్మి చెట్టు సంబంధించినటువంటి ఆకులతో చేసినటువంటి ఆయిల్ అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే. నెక్స్ట్ అశ్వత్థ పత్రం.
అశ్వత్థ అంటే రావి చెట్టు అమ్మ. రావి చెట్టు అంటే మనకు తెలిసింది, బుద్ధునికి జ్ఞానోదయం అయింది రావి చెట్టు కింద కూర్చుని ఆయన మెడిటేషన్ ధ్యానం చేసుకోవడంలో రెండు వేల సంవత్సరాల క్రితం బుద్ధునికి జ్ఞానోదయం అయింది. అప్పటి నుంచి అశోక మహాచక్రవర్తి అయినటువంటి అశోకుడు ఇలాంటి వాళ్ళందరూ కూడా రావి చెట్టుని బుద్ధునికి ఒక వారసత్వ సంపదగా ఈ రావి చెట్టుని మొత్తం భారతదేశం, జపాన్, శ్రీలంక, ఇండోనేషియా ఎక్కడైతే బుద్ధిస్టు థీమ్స్ ఉన్నాయో ప్రచారం జరిగిందో అక్కడంతా కూడా ఈ రావి చెట్టుని తీసుకొచ్చారు. రావి చెట్టు మెడిసినల్ వాల్యూ ఏంటంటే ముఖ్యంగా ఇది స్త్రీలకి గర్భధారణకి చాలా బాగా పనిచేస్తుంది. మనలో కూడా నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోవడానికి, నెగిటివ్ పవర్స్ అన్నీ పోవడానికి రావి చెట్టు ఆకులు చాలా పనిచేస్తాయి. సో పొద్దున్నే లేచిన వెంటనే రాగి చెట్టు చిగురు ఉంటుంది కదా, చిగురు కొంచెం నోట్లో పెట్టుకుని జాగ్రత్తగా నెమ్మదిగా నమిలితే మనలో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తే హీలింగ్ పవర్ మనలో బాగా పెరుగుతుంది.
ఓహో.
అద్భుతం. నెక్స్ట్ అర్జున పత్రం,
అర్జున చెట్టు అంటే మనం దీన్ని తెల్లమద్ది అంటాం కదమ్మా.
తెల్లమద్ది
తెల్లమద్ది చాలా అది ఎక్కువగా నదీ తీరాల్లో, కృష్ణా నదీ తీరం అలాంటి చోట్ల బాగా పెరుగుతాయి. సో దీని వేర్లు చాలా బలంగా పెరగడం వల్ల ఏంటంటే నదిని కోసుకుని ఊర్లోకి వచ్చేసేయకుండా అది ఆప ఆపుతుంది అనమాట. సముద్ర తీరాలు, నదీ తీరాల్లో అలా మెయిన్గా ఇది ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా మంచిది, హైపర్ టెన్షన్ వాళ్ళకి మంచిది. సో అర్జున బార్క్ పట్ట అంటాం, పైన చెట్టు పైన బెరడు ఉంటుంది, దాన్ని కలెక్ట్ చేసుకుని ఎండలో పెట్టుకుని పౌడర్ చేసి దాన్ని పాలల్లో వేసి క్షీరపాకం అంటాం ఆయుర్వేదంలో. అలా పాకంలాగా మరిగించుకుని తీసుకుంటే కనుక హార్ట్ అటాక్స్కి రాకుండానే పనిచేస్తుంది. అలాగే ఒకవేళ ఉన్నా కూడా హార్ట్ పేషెంట్స్కి మంచిది, హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి టెన్షన్ ఎక్కువ పడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళకి అర్జున చాలా బాగా పనిచేస్తుంది, అర్జున బార్క్. అలాగే నేనైతే ఆయుర్వేదిక్ ఫేస్ ప్యాక్స్లో కూడా అర్జున ఉపయోగిస్తాను. అర్జున పట్ట తీసుకుని చక్కగా మెత్తగా పౌడర్ చేసేసి తులసాకులు తులసాకుల పౌడరు, రోజ్ పౌడర్స్ ఇవన్నీ కలిపి ప్యాక్ వేసుకుంటే బ్రహ్మాండంగా గ్లో వస్తుంది అనమాట. సో అందానికి, గుండె ఆరోగ్యానికి, గుండె పదిలంగా ఉండాలంటే అర్జున పట్ట చాలా బాగా ఉపయోగపడుతుంది.
ఆరోగ్యానికి. అద్భుతం. ఇంకా చివరిగా ఇరవై ఒకటవ పత్రం అర్కపత్రం.
అర్కపత్రం.
ఈ ఔషధ లక్షణాలు ఎలా ఉంటాయి?
అర్కపత్రం అంటే జిల్లేడమ్మ, అంటే సూర్యునికి సింబాలిక్గా మనం చేసుకునేది. సూర్యకాంతి ఎలాంటిది, ఇది కూడా అగ్ని ఎక్కువగా ఉండేటువంటి మొక్క, అంటే వేడి ఎక్కువగా ఉంటుంది అనమాట, అగ్ని అగ్నితత్వం ఎక్కువగా ఉంటుంది. ఈ అర్కపత్రం కూడా వేదనాహారంగా ఉపయోగించుకోవచ్చు. అంటే పెయిన్స్కి మేము చేసేటువంటి పత్రపోటలి వాటిల్లో జిల్లేడు పత్రాలు, నిర్గుండి పత్రాలు ఇవన్నీ కూడా వేసి తయారు చేసి వాటితోటి పోటలిలా చేయడం వల్ల వెంటనే రిలీఫ్ వస్తుంది. అలాగే అర్క లవణం అని చెప్పేసి స్పెషల్గా ఈ అర్కపత్రాలు సైంధవ లవణం కలిపేసేసి ఒక కుండలో మగ్గబెట్టేసి మగ్గబెట్టి దాన్ని తయారయ్యాక బయటికి తీసి వాడుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి చాలా బాగా పనిచేస్తుంది. సో అర్కపత్రం కూడా వేదనాహారంగా నొప్పులు తగ్గించడానికి బాగా పనికొస్తుంది.
చాలా చాలా అద్భుతం అండి. ఇరవై ఒక్క పత్రి ఔషధ లక్షణాల్ని తెలియజేసి వాటిని ఎలా వినియోగించుకుంటే ఎటువంటి రుగ్మతల నుంచి బయటపడచ్చో ఆయుర్వేదంలో ఉన్న అంశాల్ని చాలా చక్కగా మా ప్రేక్షకులందరికీ వివరించి చెప్పారు. చాలా చాలా ధన్యవాదాలు పూర్ణ రాజేశ్వరి గారు.
అంటే మనకి ఇప్పుడు ఇప్పటి వరకు వేసవకాలం కదమ్మా, వేసవకాలం వల్ల మొక్కలన్నీ ఎండిపోతాయి. ఇప్పుడు ఈ ఈ ఆగస్టు నెలలో పడిన వర్షాలకి ఇవన్నీ చిగురు వస్తాయి.
చిగురిస్తాయి.
సో మన పెద్దవాళ్ళు ఏంటంటే పిల్లలందరినీ ఊర్లో పిల్లలందరినీ తీసుకెళ్ళి చుట్టుపక్కల అడవుల్లోనూ ఊర్లోనూ తిరిగి ఈ ఇరవై ఒక్క రకాల ఆకులు మన ఇంటి చుట్టూ ఉన్నాయి, ఇవన్నీ ఉపయోగించుకుంటే ఎప్పుడన్నా దెబ్బ తగిలితే ఫస్ట్ ఎయిడ్గా వెంటనే బ్లీడింగ్ తగ్గడానికి, తర్వాత చెవి నొప్పి తగ్గడానికి, ఇట్లా మెడిసినల్ వాల్యూస్ అన్నీ కూడా పిల్లలకి చెప్పడం అనేది ఈ మనకి ఏకవింశతి పత్రాల ద్వారా ఈ గణేష్ చతుర్థిని ఉపయోగించుకుని దేవుడికి పత్రిని సమర్పిస్తూ మన విజ్ఞానం పెంచుకోవడానికి, ఆయుర్వేదాన్ని మళ్ళీ వాళ్ళ ఇంట్లోకి తెచ్చుకోవడానికి ఇది మంచి సదవకాశంగా ఉపయోగించుకునేవారు.
ముఖ్య ఉద్దేశం.
సో ఇది వారసత్వ సంపద, ఆరోగ్య సంపద, ఆయుర్వేద రహస్యాలు.
చాలా చాలా సంతోషం. చాలా చాలా సంతోషం.
ధన్యవాదాలు.
ఇది ఇవాల్టి పత్రిలోనే పరమార్థం కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.